అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. రేపటి నుండే మనకు ఈ పింఛన్ అయితే పంపిణీ కార్యక్రమం అయితే అధికారులు చేపడుతున్నారు. జిల్లాల వారీగా ముందుగా పోస్ట్ ఆఫీస్లో, తర్వాతకి బ్యాంకు ఖాతాలో డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఈ డబ్బులు అయితే మీకు సెండ్ చేయనున్నారు. సో మీకు అయితే మెసేజ్ వచ్చే విధంగా అయితే రేపైతే చూసుకోండి, తప్పకుండా మీకైతే పడుతుంది. అండ్ సిరిసిల్ల, రాజన్న రాజన్న సిరిసిల్ల, మనకు ఇంకా కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో గద్ద, జోగులాంబ, అదేవిధంగా భూపాలపల్లి, ఇలా అన్ని జిల్లాల్లో రేపైతే పడనున్నాయి. మరి కొంచెం ఆలస్యంగా హైదరాబాదు, సికింద్రాబాదు, మేడ్చల్లు, సో ఈ జిల్లాల్లో ఇక మనకు కొంచెం టైం అయితే తీసుకొని వీళ్ళైతే డబ్బులు వేసే అవకాశాలు ఉన్నట్టయితే సమాచారం అయితే రావడం జరిగింది. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, అదేవిధంగా బీడీ కార్యక్రమాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకు రేపటి నుండి అయితే ఈ పెన్షన్ పైసలు అయితే మీ అకౌంట్లో పడనున్నాయి. అండ్ అదేవిధంగా మీ ఊరికి కూడా అధికారులు వచ్చి చేతి ద్వారా ఇస్తుంటారు కదా, సో ఆ పెన్షన్ కూడా మనకు రేపటి నుండే షురుగానుంది. అండ్ రేపటికి ఏ జిల్లాల్లో ఫస్ట్ ఇస్తున్నారు, ఎక్కడ ఇచ్చారన్న దానిపైన కూడా నేనైతే అప్డేట్ ఇస్తాను. సో మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే డెఫినెట్గా కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. అండ్ తప్పకుండా వీడియోని లైక్ అయితే చేయండి. మీకు ప్రతి సంబంధించిన ఆసరా పెన్షన్ న్యూస్ అయితే ఇస్తున్నాం కదా మన ఛానల్లో, సో దానికోసం మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్. రేపు అప్డేట్లో ఏ జిల్లాలో పడింది అనేది మీకు తెలియజేస్తాను. Thanks for watching. జై హింద్.